భాగ్యదేవత దరిద్రదేవత. ఒక గ్రామంలో ఇద్దరు అన్నదమ్ములుండేవారు. అన్న భాగ్యవంతుడు, తమ్ముడు దరిద్రుడు. ఒక ఏడు అన్న పొలాలలో కోతలు పూర్తి అయ్యాయి. ఆ పొలాలలో తమ్ముడు కాపలా కాస్తున్నాడు. అతను ఒక కుప్ప పక్కన కూర్చుని తన దీనస్థితి గురించి ఆలోచిస్తూ ఉండగా ఎక్కడి నుంచో ఒక స్త్రీ తెల్లబట్టలు కట్టుకుని పొలమంతా తిరుగుతూ రాలిన కంకులను ఏరి గడ్డికి అంటిస్తూ అతనికి కనిపించింది. ఆమె సమీపంగా రాగానే తమ్ముడు లేచి వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకుని, ఎవరమ్మా నువ్వు? ఇక్కడ నీకేం పని అని అడిగాడు. నేను నీ అన్న భాగ్యదేవతను. రాలిపోయిన కంకులు వృధా పోకుండా గడ్డికి అంటిస్తున్నాను అన్నదామె. అలాగా, అయితే మరి నా భాగ్యదేవత ఎక్కడ ఉన్నది అని తమ్ముడు ఆమెను అడిగాడు. ఆ కనిపించే దక్షిణపు కొండల అవతల ఉన్నది అంటూ ఆమె అదృశ్యమైంది. వెంటనే తమ్ముడు తన భాగ్యదేవత కోసం వెతుక్కుంటూ వెళ్ళటానికి నిశ్చయించుకున్నాడు. అతను తన గుడిసెకు వెళ్ళి తనకున్న కొద్దిపాటి ఆస్తిని మూటకట్టుకుని బయలుదేరబోయాడు. అంతలో పొయ్యి వెనక నుంచి దరిద్రదేవత లేచి అతని వద్దకు వచ్చి పెద్ద పెట్టున శోకాలు పెట్టి ఏడుస్తూ, నన్నిక్కడ వదిలిపెట్టిపోతావా? నన్ను కూడా నీ వెంట తీసుకువెళ్ళు అన్నది. చాలా దూరం వెళ్లాలని, ఆమె అసలే అర్భకురాలని, నడవలేదని తమ్ముడు చెప్పి చూశాడు. కాని లాభం లేకపోయింది. చివరకు అతను, సరే అలాగే తీసుకుపోతాను, ఈ సీసాలో ప్రవేశించు, నా వస్తువులతో పాటు నిన్ను కూడా పట్టుకుపోతాను అన్నాడు. దరిద్రదేవత చిన్నదైపోయి సీసాలో ప్రవేశించింది. తమ్ముడు ఆ సీసాకు గట్టిగా విరడా బిగించి ఇంటి నుంచి బయలుదేరాడు. దారిలో అతనికి ఒకచోట ఊబి తగిలింది. దరిద్రదేవత ఉన్న సీసాను అతను ఆ ఊబిలో లోతుగా కూరి దరిద్రదేవతను వదిలించుకుని ప్రయాణం సాగించాడు. అతను దక్షిణపు కొండలను దాటి ఒక పట్టణం చేరుకున్నాడు. అక్కడ ఒక పెద్ద మనిషి తమ్ముడికి పని ఇవ్వటానికి ఒప్పుకున్నాడు. నాకు నేలమాళిగ ఒకటి తవ్వి పెట్టాలి. నీకు నేను జీతం ఏమీ ఇయ్యను, కాని తవ్వేటప్పుడు నీకు ఏ నిధి నిక్షేపాలు దొరికినా అవి నీవే అన్నాడు ఆ పెద్ద మనిషి. తమ్ముడు అందుకు ఒప్పుకొని నేలమాళిగ తవ్వడా ఆరంభించాడు. ఒక గంట సేపైనా తవ్వాడో లేదో అతనికి కొంత బంగారం దొరికింది. పెద్ద మనిషి ఆ బంగారం తనదే అని చెప్పినప్పటికీ తమ్ముడు అందులో సగం ఆ పెద్ద మనిషికి ఇచ్చేశాడు. ఇంకా తవ్వుతూ పోగా నేల అడుగున ఒక కొట్టం లాంటిది బయటపడింది. దానిలో బంగారు నాణాలు, మణులు కుప్పలు పోసి ఉన్నాయి. వాటితో పాటు ఒక పెద్ద పెట్టె కూడా ఉన్నది. అందులో నుంచి ఎవరో పెట్టె తెరు, పెట్టె తెరు అని అరవటం అతనికి వినిపించింది. తమ్ముడు పెట్టె మూత పైకెత్తాడు. అందులో నుంచి ఒక స్త్రీ పైకి వచ్చింది. ఆమె కూడా తెల్లబట్టలు ధరించి ఉన్నది.
నువ్వెవరు అని తమ్ముడు ఆమెను అడిగాడు. నేను నీ భాగ్యదేవతను. నాకోసమే కదా నువ్వు వెతుకుతున్నావు. ఇక నుంచి నేను నిన్ను, నీ కుటుంబాన్ని వదలకుండా కనిపెట్టుకుని ఉంటాను అన్నది ఆమె. వెంటనే ఆమె అదృశ్యమైంది. నేల అడుగున దొరికిన నిధిని తమ్ముడు పెద్దమనిషికి చూపించి అతడితో సమంగా పంచుకున్నాడు. ఇప్పుడు తమ్ముడు కోటీశ్వరుడయ్యాడు. కాని అతను తాను పూర్వం అనుభవించిన దారిద్ర్యాన్ని మరిచిపోక తన గ్రామానికి తిరిగి వచ్చినాక కనిపించిన దరిద్రులకందరికీ సహాయపడుతూ రాసాగాడు. ఒకనాడు అన్నదమ్ములిద్దరూ వీధిలో కలుసుకున్నారు. తమ్ముడు అన్నను తన ఇంటికి తీసుకువచ్చి జరిగినదంతా చెప్పాడు. అతను తన అన్నను చాలా రోజులు తన ఇంటనే ఉంచుకుని విందులు కుడిపి వెళ్ళిపోయేటప్పుడు అతనికి, అతని భార్యకు, పిల్లలకు విలువగల కానుకలు ఇచ్చి పంపేశాడు. తమ్ముడి ఐశ్వర్యం చూసి అన్న సహించలేక అసూయపడ్డాడు. దరిద్రదేవత తను తిరిగి తమ్ముడి మీదకు పంపకం చేయాలని అతనికి దుర్బుద్ధి పుట్టింది. అన్న తన తమ్ముడు చెప్పిన ఊబి వద్దకు వెళ్ళి తమ్ముడు పాతిపెట్టిన సీసాను పైకి తీసి బిరడా తెరిచాడు. మరుక్షణమే సీసా నుంచి దరిద్రదేవత పైకి వచ్చి అన్నను వాటేసుకుని, నాకు ఈ మేలు చేసినందుకు నిన్ను ఎన్నటికీ విడిచిపెట్టను, బతికి ఉన్నంతకాలం నీ వెంటనే ఉంటాను అన్నది. అన్న ఆమెను తిరిగి పాతిపెట్టాలని చూశాడు. నదిలో ముంచుదామనుకున్నాడు. కాని అతని ప్రయత్నాలేవీ కొనసాగలేదు. దారిలో అతన్ని దొంగలు దోచి తమ్ముడిచ్చిన కానుకలు కాజేశారు. అతను ఇంటికి చేరేసరికి అతని ఇల్లు, గాదెలు, వాములు తగలపడిపోయి ఉన్నాయి. అతని పొలాలు, పంట వరదలు వచ్చి కొట్టుకుపోయాయి.